Karthika masam అనగానే దీపారాధన, తులసి పూజ, వనభోజనాలు, కార్తీక స్నానం వంటి నియమాలెన్నో గుర్తుకు వస్తాయి. కానీ మన పెద్దలు ఈ నియమాలన్నిటినీ ఉసిరిని కూడా జోడించారు. ఉసిరికాయ మీద వత్తిని వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసితో పాటుగా ఉసిరిని కూడా పూజించడం, ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్న నీటిలో స్నానం చేయడం వంటి ఆచరణలు పాటించాలని సూచించారు. అసలు కార్తీక మాసంలో ఉసిరి చెట్టును ఎందుకు పూజిస్తారు? usiri deepalu ఎందుకు వెలిగించాలి? ఇందువల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆరోగ్యానికి, పర్యావరణానికి మేలు చేసే వృక్షాలను దేవతామూర్తులుగా భావించి కొలవడం మన ఆచారాలలోని గొప్ప విషయం. అందుకనే అత్యంత విశిష్టమైన తులసితో పాటుగా ఉసిరిని కూడా కార్తీక మాసంలో ప్రాధాన్యత ఇచ్చారు. శివ మహాపురాణం ప్రకారం ఉసిరి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తిగా వర్ణిస్తున్నాయి మన పురాణాలు. క్షీరసాగర మదనం తరువాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అదే ఉసిరి చెట్టుగా మారిందని ఓ నమ్మకం. సకల వ్యాధులను నివారించి దీర్ఘాయువును ప్రసాదించే అమృతంతో ఉసిరిని పోలుస్తారు. ఇక ఉసిరికి ఆయుర్వేదంలో ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఆయుర్వేదంలో ఆరు రుచులను పేర్కొంటారు. అవి తీపి, పులుపు, వగరు, ఉప్పదనం, కారం, చేదు. అయితే మనం తినే ఏ ఆహార పదార్థాలలోనైనా వీటిలో రెండో, మూడో, నాలుగో రుచులు కనిపిస్తాయి. అయితే ఉసిరిలోని అద్భుతం ఏంటంటే ఉప్పదనం తప్ప మిగతా ఐదు రుచులు కనిపిస్తాయి. ముఖ్యంగా ఆమ్లగుణం కనిపిస్తుంది. కాబట్టి దీనికి ఆమలకము లేదా ఆమ్ల అని పిలుస్తారు. పైగా ఉసిరిలో తక్కువైన ఆ ఒకే ఒక్క లక్షణాన్ని అంటే ఉప్పును చేర్చి అన్నంలో కలుపుకొని తినడం ద్వారా సంపూర్ణమైన ఆహారాన్ని పొందేవారు మన పెద్దలు. అయితే కార్తీక మాసంలోనే ఉసిరికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో అన్న దానికి గల కారణాలను ఇప్పుడు చూద్దాం. చలి విజృంభించే కార్తీక మాసాన కఫ సంబంధిత, జీర్ణ సంబంధమైన వ్యాధులు అనేకం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఉసిరిని తీసుకోవడం, ఉసిరికి దగ్గరగా ఉండడం వల్ల ఈ దోషాలు కొంతవరకు నయమవుతాయి. ఆయుర్వేదం ప్రకారం ఉసిరి చెట్టులోని ప్రతి భాగము ఆరోగ్యాన్ని కలిగించేదే. ఉసిరి వేళ్లు బావిలోకి చేరితే ఉప్పు నీరు కూడా తీయగా మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. తులసి, ఉసిరి, వేప చెట్ల నుండి వచ్చే గాలి చాలా శ్రేష్టమని మన పెద్దల నమ్మకం. ఉసిరిలోని విటమిన్ సి ఈ మాసంలో వచ్చే కఫ సంబంధమైన జబ్బులకు నివారిస్తే అందులోని పీచు పదార్థాలు, ఆమ్లగుణాలు జీర్ణ సంబంధిత సమస్యలను తీరుస్తాయి.
అందుకే karthika masam యావత్తు ఉసిరికి సంబంధించిన నియమాలు కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి నాడున ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామియే నమః అంటూ విష్ణుమూర్తిని కొలుచుకుంటారు. ధాత్రి అంటే ఉసిరి అని అర్థం. ఉసిరిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా కొలుచుకుంటారు హైందవులు. అలాంటి ఉసిరికాయలు కొమ్మలు చెట్టు సమీపంలో ఉండేలా అనేక నియమాలను ఆచరిస్తారు. ఉసిరిని సేవిస్తారు. అప్పటి వరకు కురిసిన వర్షాలతో బలాన్ని పుంజుకునే ఉసిరి చెట్టు karthika masamలో చక్కటి కాయలతో పచ్చడి కాండంతో శక్తిమంతంగా ఉండి సకల ఆరోగ్యాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, పైన బ్రహ్మదేవుడు, ఉసిరి కొమ్మల్లో సూర్యుడు, చిన్న చిన్న కొమ్మల్లో సకల దేవతలు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే karthika masamలో ఉసిరి చెట్టును పూజించి ఆ చెట్టు నీడలో భోజనాలు చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందని చెబుతారు. అసలు usiri deepam ఎలా పెట్టాలంటే ఉసిరికాయను మధ్యలో గుండ్రంగా కట్ చేసి అందులో నూనె లేదా నెయ్యి వేసుకుని వత్తి వేసి వెలిగించాలి. ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వాసం. అలాగే నవగ్రహ దోషాలు తొలగిపోవాలనుకుంటే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగించాలి. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. నరదిష్టి ఆ ఇంటికి తగలదు. ఇక మీరు కూడా ఇంట్లో ఉసిరి చెట్టును పెంచి karthika masamలో వచ్చే సోమవారం, ఏకాదశి వంటి విశేష తిథుల్లో ఉసిరి దీపం వెలిగించండి. సకల దేవతల ఆశీర్వాదాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.